అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉందండి. ఇక వచ్చే నెలలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులకు గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు జమ అవుతుందా కాదా అనేసి అయితే చాలామంది అనుకున్నారండి. ఇక ఆ డబ్బులు జమ కాదనేసి అయితే చాలామంది డిసైడ్ అయిపోయారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తిరిగి మళ్ళీ కూడా డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా pm kisan కింద 16వ విడత నిధులు 2000 రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి 12,500 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయని, మీరు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తీసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు అమలైనటువంటి పథకాలే కాకుండా మరికొన్ని కొత్త పథకాలను కూడా తీసుకురాబోతోంది వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని. ఈ నేపథ్యంలో గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు ఇంకా జమ కాలేదండి చాలామంది రైతులకు. ఈ రైతులందరికీ కూడా జమ అయ్యేలోపు ఎన్నికల కోడ్ అనేది వచ్చిందండి ఏపీలో. ఇక ఎన్నికల కోడ్ వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా రైతులకైతే మనకి డబ్బులు అయితే వేస్తామని cm jagan గారు అయితే తెలిపారు. ఇక నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు భరోసా pm kisan కింద 16 విడత 2000 రూపాయలు, అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 13,500 రూపాయలు, ఇంకా ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మనకు 12,500 రూపాయలు అయితే డబ్బులు పడుతున్నాయండి. ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.